నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. త్వరలో శ్రావణ మాసం రాబోతుంది. శ్రావణ మాసం అంటే అందరికీ ఇష్టమైన మాసంగా చెప్పుకోవచ్చు కదా. ఎంత ఓపికతో ఎంతో ఆనందంగా లక్ష్మీదేవిని పూజలు చేస్తూ ఉంటామండి. ఎవరికి ఇష్టం ఉండదండి అమ్మవారి ఇంట్లో ఉంటే? ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని, మన ఇంట్లో కొలువై ఉండాలనే కోరుకుంటాం కదా. పూజలు చేయడం వరకైతే బాగానే ఉంటుందండి. కానీ కొంతమంది తెలుసో తెలియకో వాళ్ళు మేము ఇంత బంగారం కొన్నాము, లక్ష్మీ కాసుల హారం కొన్నాము, బంగారం పువ్వులతో పూజ చేస్తున్నాము, వెండి పువ్వులతో పూజ చేస్తున్నాము, మేము తామర పువ్వులతో అలంకరిస్తాము, ఇలాంటివన్నీ చెప్పడం వలన మధ్యతరగతి వాళ్ళు కానీ చిన్న తరగతి వాళ్ళు కానీ ఒక మనసులో ఒక తెలియని బాధ అనేది ఉంటుందండి. అయ్యో మేము చేయలేకపోతున్నాం కదా, అమ్మవారికి ఇలా అలంకరిస్తే బాగున్ను, మేము కూడా ఎంతో కొంత బంగారం కొనుక్కోగలిగితే బాగున్ను, ఇలాగా తామర పువ్వులతో అలంకారం చేస్తే అందంగా ఉంటుంది కదా అని ఒక మనసులో చిన్న దిగులు అనిపిస్తుందండి. అయితే మనం ఇక్కడ అమ్మవారికి అలంకరణ అందంగా పెట్టుకోవడం మంచిదే, కానీ మన స్తోమత ఏంటి, మనం ఎంతవరకు తల్లిని అలంకరించుకోగలం అది తెలుసుకుని ఆ దాన్ని దృష్టిలో పెట్టి లక్ష్మీదేవిని అలంకరించండి. కొంతమంది ఇన్ని రకాల వంటలు వాళ్ళు వండుతున్నారు, మేము కూడా అలాగే వండాలి, ఈ విధంగా పూజలు చేస్తున్నారు, మేము కూడా అలానే చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇంటి ఆచారం ఏంటి, మన ఇంటి పద్ధతి ఏంటి, మన పూర్వీకులు ఎలాంటి పద్ధతిని ఫాలో అవుతూ వచ్చారు, అదే పద్ధతిని మనం ఫాలో అవ్వాలండి. కొత్త కొత్త పద్ధతులు పెట్టుకోకండి. పూజలు వ్రతాలు అంటే ఇంటి ఆచారాన్నే అనుసరిస్తూ ఉండాలి, కొత్త ఆచారాన్ని తీసుకురాకండి. లక్ష్మీదేవి వ్రతం చేసుకునేటప్పుడు బంగారం కొనాలని ఒక చిన్న ఆశతోనో, స్తోమత లేకపోయినా ఇంట్లో వాళ్ళని ఒప్పించి లేదంటే అప్పులు చేసైనా బంగారం కొనేవాళ్ళు ఉన్నారండి. అలాంటి పూజలు చేయడం వలన సమస్యలు కొని తెచ్చుకోవడమే అవుతుంది. ఈ రోజుల్లో బంగారం ధర ఎంత పైకుందో తెలిసిందే కదా. మరి మనకి అందని వస్తువు గురించి ఎందుకండి ఆరాటం? ఉన్నదాంతోనే చక్కగా పూజలు చేసుకోండి. అయినా లక్ష్మీదేవికి బంగారం పెట్టేంత స్తోమత మనకు ఉందా అండి? ఆ తల్లికి మనం బంగారం పెట్టగలమా? ఉంటే అలంకరించడంలో తప్పులేదు, కానీ ఉండాలి పెట్టాలి అని ఒక మూర్ఖత్వంగా ప్రవర్తించకండి. దాన్ని మూర్ఖత్వం అనాలో అమాయకత్వం అనాలో నాకు అర్థం కావడం లేదు. వరలక్ష్మి వ్రతం పూజలు చేసుకునేటప్పుడు భక్తితో చేస్తూ ఉండండి. అలంకరణ పూర్తయిన తర్వాతను వాటికి ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడం, నైవేద్యం పెట్టేటప్పుడు ఇన్ని రకాల నైవేద్యాలు పెట్టాము అని చూపించుకోవడం అలాంటివి చేయకండి.
భగవంతునికి ఏదైనా నైవేద్యం పెట్టేటప్పుడు అలా ఫొటోస్, వీడియోస్ తీయడం అది పద్ధతి కాదండి. ఒకరిని చూసి ఒకరు ఇలాగా అందరికీ అలవాటైపోతుంది. కానీ ఈ ఆచారం అంత మంచిది కాదు. చేయవలసిన పనులు పక్కన పెట్టేసి చేయకూడని పనులకి మనం అలవాటైపోతున్నామండి. ఆర్టిఫిషియల్ పువ్వులు పెట్టడం, ఆర్టిఫిషియల్గా డెకరేషన్ చేయడం ఈ మధ్య బాగా ఫ్యాషన్గా మారిపోతుంది. నేచర్లో దొరికే పువ్వులు, మామిడి కొమ్మలు అమ్మవారికి అలంకరించండి. వీటితో అలంకరించండి, నేచర్గా ఉంటుంది, అందంగా కనిపిస్తుంది. ఈ డెకరేషన్ కోసమే టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. అలా వేస్ట్ చేసే బదులు ఆ టైంలో దేవుని ముందు కూర్చొని మనసుని ప్రశాంతంగా పెట్టుకొని ఆ తల్లి వైపు చూస్తూ ఉండండి. మీకు తెలిసిన మంత్రాలో, స్తోత్రాలో, నామమో ఏదో ఒకటి జపిస్తూ ఉండండి. పూజలు, పండగలు, వ్రతాలు ఇవన్నీ ఎందుకు పెట్టారండి మన పెద్దవాళ్ళు? ఆ సమయంలో ఆ భగవంతుని యొక్క అపురూపమైన ఆ రూపాన్ని మనసారా దర్శించి దాన్ని మన మనసులో నిలుపుకొని ఆ దైవాన్ని స్మరిస్తూ ఉండాలనే కదా. మరి దాన్ని ఎవరైనా చేస్తున్నామండి? ఎంతవరకు ఇలాంటి అలంకరణ చెయ్యాలి, ఇలా డెకరేషన్ చెయ్యాలి, దానికి మనం ముందు మనం మేకప్ అయిపోవాలి. చేయవలసింది పద్ధతిగా చేయకుండా లేనిపోని ఆర్టిఫిషియల్ డెకరేషన్ దిగి టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నామండి. దీనివల్ల మనకి ఫలితం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. నా అభిప్రాయం ఏంటంటే వీళ్ళని వాళ్ళని పోల్చుకోకుండా, వాళ్ళ పద్ధతులు వీళ్ళ పద్ధతులు పాటించకుండా మీ ఇంట్లో ఉండే ఆచారాన్ని, పద్ధతిని పాటిస్తూ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మనస్ఫూర్తిగా మీకు దొరికిన నేచర్లో దొరికిన పువ్వులు అలాగే మామిడి కొమ్మలతో తల్లిని అలంకరించి పూజలు చేసుకోండి. అంతే చాలండి. మీ ఇంట్లో ఆచారం ఏంటో అదే నైవేద్యం పెట్టండి. మీకు కలిగింది మీకు స్తోమతలో ఉండేదే నైవేద్యం కానీ తల్లికి అలంకరణ కానీ ఆ విధంగానే చెయ్యండి. ఉన్న సమయం అంతా ఆ లక్ష్మీదేవి ముందు కూర్చొని మనస్ఫూర్తిగా తల్లిని నామస్మరణ చేస్తూ ఆ తల్లి యొక్క ఆ అపురూపమైన అందాన్ని మనసులో నిలుపుకొని దైవస్మరణ చేస్తూ ఉండండి. అంతకు మించిన ఆనందం ఇంకేముంది చెప్పండి. నేను చేసే పద్ధతి ఇంతేనండి. మా ఇంటి ఆచారాన్నే నేను పాటిస్తూ ఉంటాను. ఏ పూజలు వచ్చినా కానీ నేచర్గా దొరికే పువ్వులు నేను చేస్తానండి. మనకి అందుబాటులో ఏ పువ్వులు ఉంటాయో అదే పువ్వులతో పూజ చేస్తాను. కాకపోతే నాకు కుదిరినంత వరకు భగవంతుని ముందు కూర్చొని ధ్యానం చేసుకోవడానికే ఎక్కువగా ఇష్టపడతానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పండగ రోజు మనసుని ప్రశాంతంగా చేసుకున్నాము అనే ఆనందం కలుగుతుందండి. ప్రతిరోజు కంటే ఇలాంటి పండగలు, వ్రతాల రోజు ఎక్కువగా ఆ దైవాన్ని నామస్మరణ చేసే అవకాశం దొరికిందని ఆనందిస్తానండి. ఈ రోజుకి వీడియో ఇంతేనండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.